Hi friends, welcome back to our channel Anusha Ravula. ఈ వీడియో వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. ఇంక సాటర్డే మార్నింగ్ స్కూల్లో అయితే కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ ఉన్నాయంట. ముందు రోజే ఫోన్ చేసి అయితే చెప్పారు, ఇలాగా మా పాపని గోపికా వేషంలో అయితే పంపించమని, అంటే అలాగా అయితే తయారు చేసి పంపించమని. ఇంకా మార్నింగ్ కొంచెం పిల్లల్ని తొందరగానే లేపాను, ఎందుకంటే కొంచెం రెడీ అవ్వాలి కదా. నార్మల్ అనుకో డైలీ మామూలుగా జల్లేసి అలా పంపించచ్చు, కొంచెం ఈరోజు రెడీ చేయాలి కదా, అందుకని కొంచెం తొందరగా ముందే లేపాను. ఇంకా వాళ్ళని అయితే రెడీ చేసేసేసి ఇంకా బాక్సులు కూడా తొందరగానే పెడదామని తొందరగా అన్నము అలాగే దొండకాయ ఫ్రై అయితే చేశాను. ఇంకా అవి చేసిన తర్వాత పిల్లలకు బాక్సులు అయితే పెట్టేసేసి ఇంకా దోశలు అయితే పోస్తున్నాను. ఇంకా దోశలు పోసి చట్నీ అయితే చేశాను. ఇంక పిల్లలకి ఇస్తే వాళ్ళే తింటున్నారు. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ మీకు కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా మా పాపనైతే ఇంకా ఆల్రెడీ ముందు రోజే కావాల్సినవి పాపడి బిళ్ళ అలాగే ముక్కిరా ఇలాంటి కావాల్సినవన్నీ ముందు రోజే ఫ్యాన్సీ షాప్కి వెళ్ళి అయితే తీసుకొని వచ్చాను. ఇంకా తీసుకొని వచ్చి ముందే 8 కల్లా అయితే టిఫిన్ చేయడం కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలు బాక్సులు పెట్టడం అన్నీ. ఇంకా మా వారైతే బయటికి వెళ్ళారు. ఇంకా తను వచ్చి ఇంకా పిల్లల్ని తీసుకొని వెళ్ళడం ఆలస్యం. ఇంక ఈలోపు మా పాపనైతే బాగా సేమ్ గోపికలాగానే నాకు వచ్చినట్టు సింపుల్గా ఇలా అయితే రెడీ చేశాను. నాకైతే లుక్ చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి, నేను అలాగే తయారు చేశానా లేదా అనేది విషయం. ఇంకా మా వారు కూడా స్నానం చేసి వచ్చి దీపారాధన అయితే చేస్తున్నారు. ఇంకా పొద్దునే నేను ఇంకా సూడ్చి బండ్లు అయితే తుడిచేసేసాను, ఎందుకంటే ఇంక మార్నింగ్ దీపారాధన చేసుకొని ఇంక వెళ్తారులే సాటర్డే కదా అని. ఎక్కువ ఆల్మోస్ట్ మా వారు పొద్దున్నే నేను కసువుడ్చి బండలు తుడిస్తే ప్రతిరోజు దీపారాధన చేస్తారు. కాకపోతే నేను కుదిరిన రోజు తుడుస్తాను, కుదరని రోజు ఇంక పొద్దున్నే తుడవలేను. ఇంకా అంతే కదా, ఒక్కొక్కసారి కుదిరిద్ది ఒక్కొక్కసారి కుదరదు. ఇంకా మా వారు దీపారాధన చేసేసేసిన తర్వాత మా పిల్లలు కూడా పూలు పెట్టి ఇంకా దండం అయితే పెట్టేసేసుకున్నారు. ఇంకా అయిపోయిన తర్వాత బాక్సులు ముందే పెట్టేసేసాను కదా ఆల్రెడీ. ఇంకా బాక్సులు అవన్నీ బయట పెట్టేసేసి ఇంక మా వారికి కూడా దోశలు పోస్తే ఈలోపు మా వారు కూడా తినేసేసి రెడీ అయ్యారు. ఇంకా స్కూల్కి అయితే స్టార్ట్ అయ్యారు. ఇంకెప్పుడన్నా మా పాపని ఇలా ప్రత్యేకించి రెడీ చేస్తే మాత్రం ఆ ఇంటి చుట్టుపక్కల నా ఇల్లు ఉంటాయి కదా, అమ్మమ్మ వాళ్ళకి, బయట వాళ్ళకి, అలాగే మా ఇంట్లో వాళ్ళకి, అంటే అనుషక్క వాళ్ళకి, వాళ్ళకి వీళ్ళకి అందరికీ అయితే చూపిస్తాను నేను ఇలా రెడీ చేశాను ఎలా ఉంది ఏందనేది. అంతే, ఎంతైనా కొంచెం ఆడపిల్లలు ఉంటే ఏంటంటే కొంచెం మనం బాగా రెడీ చేస్తాం వాళ్ళని చూసుకోవడానికి అందంగా చాలా బాగుండిద్ది. అదే అబ్బాయిని అనుకో ప్యాంటు షర్ట్ అలాగే వేస్తాం కదా, అమ్మాయిని అనుకో మనం చాలా రకాల డ్రెస్సులు మంచిగా ఇలా రెడీ చేయడానికి అయితే ఉండిద్ది. ఇంకా అందరిని అయితే అక్కడ చూపించేసి మా పాపని ఇలా రెడీ చేసి ఎలా ఉంది అమ్మమ్మ అని. ఇంకా తర్వాత అయితే ఇంక వాళ్ళైతే వెళ్తున్నారు బాయ్ చెప్పి. ఇంక ఇప్పటికే 8:30 అట్లాగైతే అయింది టైము. ఇంకా తర్వాత నేను ఇంట్లోకి రాగానే అనూషక్క ఏదో ఫంక్షన్కి వెళ్తుందంట. ఇంకా శారీ అయితే తెచ్చింది.
ఈ శారీ ఎలా ఉంది అనుష, కట్టుకుంటే బాగుండిద్దా అది ఇదని. సరే బాగుండిద్ది అక్క అని చెప్పి కొంతసేపు అక్కడే శారీ గురించి డిస్కషన్ అయితే చేసుకున్నాం. ఇంకెట్లాగో శ్రావణ మాసం కూడా అందరూ వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు కదా, నేనైతే చేసుకోలేదు, ఫోర్త్ వీక్ చేసుకుందామని. అక్క కూడా ఎందుకో చేసుకోలేదంట. ఇంకిద్దరం ఫోర్త్ వీక్ చేసుకుందాంలా అని అనుకొని శారీస్ గురించి అయితే కొంచెంసేపు డిస్కషన్ పెట్టుకున్నాం. ఇంకా శారీస్ ఎక్కడ బాగుంటే తెచ్చుకుందాం వరలక్ష్మి వ్రతానికి అని. ఇంకా తర్వాత అక్క అయితే ఇంటికి వెళ్ళిపోయింది. ఇంకా నేను కూడా టిఫిన్ అయితే చేశాను. ఇంక ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి, స్నానం చేసి వచ్చి తిందాంలే అని అనుకున్నాను. కానీ ఇంకా నాకు ఫేవరెట్ ఏదన్నా టిఫిన్ ఉందంటే అది దోశ, తర్వాత పూరీనే. ఆ రెండే నా ఫేవరెట్ టిఫిన్. దోశ అప్పుడు మాత్రం అసలు వాళ్ళు వెళ్ళిన వెంటనే తినేస్తాను, నాకు అంత ఇష్టం దోశలు, my favourite tiffin. ఇంకా ఆ తర్వాత కొంతసేపు ఆగి ఒక ఫ్యాంట్ అయితే కుట్టాను. ఇంకా అదైతే ప్రతిరోజు చూపిస్తూనే ఉన్నాను కదా, ఇంకా అందుకనైతే చూపించలేదు. ఫ్యాంట్ అయితే కుట్టేసేసి ఇంక నేను అంటే వంటగదిలో మామూలుగా మిషన్ ఉండేది, దాన్ని ఏం చేశానంటే టీవీ గదిలోకి తెచ్చుకున్నాను. ఇంకా టీవీ చూస్తా మధ్యాహ్నం ఇలాగా ఫ్యాంట్లైనా డ్రెస్లైనా కుట్టుకోవచ్చులని. ఇంకా ఆ తర్వాత లంచ్ కూడా చేసేసాను. ఇంకా మా పిల్లలు కూడా స్కూల్ నుంచి ఈరోజు 3:30 కల్లా వచ్చేసారు. ఎందుకంటే ఇంకా అలాగ సెలబ్రేషన్స్ 3:30 కల్లా అయితే అయిపోయినాయి అంట. ఇంక అందుకని ఇంక ఇంటికి రాగానే మా పాప పొద్దున ఆల్రెడీ నేను పెట్టి పంపించాను కదా, అదే జ్యువెలరీ ముక్కెర అలాగే తలకి పాపడి బిళ్ళ అవన్నీ నాకైతే రాగానే ఇస్తుంది. ఇంకా వాటన్నిటిని అయితే మళ్ళీ భద్రంగా మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఉపయోగపడతాయి అన్నట్టు నేను కొనింది కూడా అసలు ఈ ఫంక్షన్ కోసమే కొన్నాను. అంటే ఆ స్కూల్లో ఇలా రెడీ చేసి పంపించమన్నారు కదా, ఇంక అందుకనే కొన్నాను ముందు రోజు. అవి ఒక్కొక్కటి 90 90 180 రూపీస్ అయితే పడ్డాయి ఆ రెండు. అసలు ఎంతో లేవు అవి, పెద్ద క్వాలిటీ ఏం కాదు, 90 అంటే తెలిసిందే కదా. ఇంకా ఆ తర్వాత కొంచెం పిల్లలు వచ్చినా కూడా ఒక ఫ్యాంట్ అయితే కుట్టేసేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత పిల్లలు కొంచెం ఫ్రెష్ అయ్యి కొంచెం స్నాక్స్ తినేసి వాళ్ళు 6:30కి 6:15కి మూవీకి అయితే వెళ్ళారు. నాకేం అస్సలు పనే కాలేదు. ఇంక నాకు పని కాకపోవడం వల్ల నేనైతే మూవీకి రమ్మన్నా నేనైతే వెళ్ళలేదు. ఎందుకంటే పని కాకుండా మళ్ళీ వచ్చిన తర్వాత టిఫిన్ బయట తెచ్చుకోవడం ఇవన్నీ ఎందుకులే అన్నట్టు నేను మీరు వచ్చేసరికి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసేసి టిఫిన్ చేస్తాలేండి, ఎందుకంటే సాటర్డే టిఫినే ఇంక చేస్తాలే మీరు వెళ్ళమంటే మా బాబు అలాగే మా వారు అలాగే మా పాప వాళ్ళు ముగ్గురు అయితే వెళ్ళారు. ఇంకా నేను వాళ్ళు వెళ్ళిన తర్వాత అంట్లు చాలా ఉన్నాయి, కడిగేసేసి కసు ఊడ్చేసి బట్టలన్నీ మడతేసేసి ఇంకా ఆ తర్వాత చపాతీ పిండి అయితే కలిపాను. ఇంకా చపాతీ పిండి కలిపిన తర్వాత పాలకూర అయితే తెచ్చారు. పాలక్ పన్నీర్ చేద్దాం అనుకుంటే పన్నీర్ తేవడం మర్చిపోయారు, ఇంక మళ్ళీ వెళ్ళి తెస్తారులే అన్నట్టు నేను ఓన్లీ పాలకూర ఒక్కటే అయితే పాల కర్రీ ఒక్కటే చేస్తున్నాను. ఎప్పుడైనా ఆకుకూరలు కట్ చేసేటప్పుడు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా మనం మొత్తం ఆకుకూరని క్లీన్ చేసుకున్న తర్వాత కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత ఆకుకూరలను క్లీన్ చేయకూడదు, ఎందుకంటే దాంట్లో ఉన్న ఆ ప్రోటీన్స్ అవన్నీ పోతే కట్ చేసిన తర్వాత క్లీన్ చేసేసుకుంటే, అదే క్లీన్ చేసుకొని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత కట్ చేసుకుంటే మనకి దాంట్లో ఉన్న ప్రోటీన్స్ అలాంటివి ఉన్నా కానీ ఉంటాయి దాంట్లోనే. చాలా సింపుల్ కూడా పాలక్ కర్రీ చేయడం. పాలకూరని మనం నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని అట్లాగే దాంట్లో కొంచెం పచ్చిమిరకాయలు, టమాటాలు అవి అయితే వేసి కొంచెం లైట్గా వాటర్ పోసి ఉడకబెట్టేసేసుకోవాలి, అంతే. అది కొంచెం చల్లారిన తర్వాత మనకి ఒక కడాయి అయితే పెట్టేసేసి ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసేసి కొంచెం లైట్గా ఆయిల్ అయితే వేయాలి. ఆయిల్ వేసి జీలకర్ర, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, అలాగే వెల్లుల్లిపాయలు, చెక్క లవంగం వేసి కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు అయితే వెయిట్ చేయాలి. ఇంక ఇక్కడ నేను ఇంకా వాళ్ళు సినిమాకి వెళ్ళారు కదా, వచ్చేసరికి ఎగ్జాక్ట్ 9 అయితే అయ్యిద్ది టైము. ఇంక ఈలోపు నేను చపాతీలు ఇంకా అట్లాగే ఈ కర్రీ కూడా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ చపాతీలు అయితే చేస్తున్నాను, ఎందుకంటే కర్రీ అది ఉడకబెట్టాను కదా, అది కొంచెం చల్లారేసరికి టైం పట్టిద్ది, మిక్సీ పట్టుకోవాలి కదా ఆ పేస్ట్ని. ఇంకా అందుకని ఇంక ఇక్కడ నేను మూవీ చూస్తా వంటగదిలో నుంచి ఇంకా పనులు అయితే చేసుకుంటున్నాను. ఇంక పనులన్నీ అన్నీ అయిపోయినాయి, ఓన్లీ టిఫిన్ సెక్షన్ ఒక్కటే ఉంది. ఇంకా తర్వాత మిక్సీ పట్టేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి చల్లారిన తర్వాత. ఆల్రెడీ చెప్పాను కదా, స్టవ్ పెట్టేసేసి ఇవన్నీ వేసేసిన తర్వాత ఇంకా అల్లం కాదు వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు అవన్నీ వేసి అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం కొంచెం లైట్గా ఉప్పు వేసుకోవాలి, ఎక్కువ కూడా వేసుకోవాలి. లైట్గా ఉప్పు అలాగే పసుపు వేసేసుకుని మనం ముందే మిక్సీ పట్టుకున్న ఆ పేస్ట్ని అయితే దాంట్లో వేసేసి ఒక 5 మినిట్స్ అట్లా మగ్గించుకుంటే చాలా, ఎక్కువ కూడా అవసరం లేదు. మనకి పన్నీర్ కానీ ఉంటే పన్నీర్ కూడా వేసినా ఓకే సరిపోయిద్ది. మనకి పన్నీర్ వేసుకొని ఒక 10 మినిట్స్ మగ్గించుకున్న పాలక్ పన్నీర్ కర్రీ అయితే రెడీ అయినట్టే. ఉంటే కొంచెం పైన క్రీమ్ వేసేసుకుంటే ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. అసలు హెల్త్కి కూడా మంచిది. ఆకుకూరలు వారానికి 2-3 టైమ్స్ అయినా తీసుకుంటే మంచిదే, కాకపోతే కుదరక కొంతమంది తీసుకోరు కానీ చాలా మంచిది. మా పిల్లలైతే సినిమా నుంచి రాగానే ఇంక వాళ్ళైతే స్నానాలు చేస్తున్నారు, నేనైతే టిఫిన్ చేస్తున్నాను. ఎందుకంటే ఏందో ఈవినింగ్ స్నాక్స్ కూడా ఏం తినలేదు, కొంచెం ఆకలి అవుతుంది అన్నట్టు ఇంక నేను వాళ్ళకే పెట్టేసిద్దాంలే ప్లేట్లో. ప్రతిరోజు నేను మా వారు పెడుతుంటే వాళ్ళు ఒళ్ళు బద్ధకంతో తినటానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇంకా సరేలే వాళ్ళకే వేసిస్తే వాళ్ళే తింటారులే అన్నట్టు ఇంక నేను మాత్రం ఇక్కడైతే తినేసేస్తున్నారు. ఈలోపు మా పాప మా బాబు ఇద్దరు స్నానం చేసి వచ్చి అలాగే మా వారు కూడా ఇంకా చపాతీలు అయితే తింటున్నారు. అంతే ఫ్రెండ్స్ ఈ రోజుకి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.